హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి వీడియో సడన్గా dance వేస్తూ ఉంది మ్యారేజ్లో, ఎవరు ఏంటి అని అనుకుంటున్నారా? ఇది ఇప్పుడు వీడియో కాదండి, ఆల్మోస్ట్ 4 ఇయర్స్ బ్యాక్ వీడియో అనమాట. ఇది మా ఎంబీఏ ఫ్రెండ్, ఎంబీఏ క్లాస్, ఎంబీఏలో ఉన్నప్పుడు క్లాస్మేట్ మ్యారేజ్ అనమాట. ఫస్ట్ మ్యారేజ్ తనది మా ఎంబీఏలో తనే ఫస్ట్ మ్యారేజ్ చేసుకుంది. నేను మా ఎంబీఏ ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము ఫస్ట్ మ్యారేజ్ కాబట్టి పటాన్చెరు దగ్గరలో తనందరినీ ఇన్వైట్ చేసింది. సో వెళ్ళాము. అందరం వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా బాగా ఫన్నీగా అనిపించింది. జోకులు వేసుకుంటూ అది ఇది అందరం కలిసి వెళ్ళామన్నమాట బస్సులో. వెళ్ళిన తర్వాత మ్యారేజ్ అయిపోయాక ఒక dandiya పర్సన్ వచ్చేసి ప్రొఫెషనల్ అనమాట, వాళ్ళే పిలిపించారు. ఆయన స్టెప్స్ చెప్తూ ఉంటే మేమందరం రిపీట్ చేస్తూ ఉన్నామన్నమాట. ప్రొఫెషనల్ కాబట్టి ఆయన చాలా బాగా చెప్పారు, సింపుల్ సింపుల్ స్టెప్సే చెప్పారు అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆయన స్టెప్స్ చెప్తూ ఉంటే మేమందరం ఆయన చూసి వేసామన్నమాట. సో ఈజీ అనిపించింది. మనం స్టెప్స్గా ఓన్గా వేయాలి అంటే కష్టం, కానీ ఎవరైనా అలా చెప్తూ ఉంటే వేయడం ఈజీయే కదా. సో అలా అని చెప్పి వేసేసామన్నమాట. అలా ఒక 2 to 3 సాంగ్స్కి dance వేసాము. పంకిడా సాంగ్ ఒకటి, బతుకమ్మ సాంగ్ ఒకటి, అలా ఒక 2-3 సాంగ్స్ వేసాం. బట్ వీడియో అయితే తీసుకోలేదు, తీసిన దానికి మాత్రం నేను పెడుతున్నాను. వేసేసాము. అండ్ అదంతా చూసి మా ఫ్రెండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. దాంతోపాటు అక్కడికి వెళ్ళి అంతా బాగా ఎంజాయ్ చేసినందుకు మేము కూడా చాలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించింది కూడా. అండ్ ఇంకోటి, మీ బ్యాచ్లో ఎవరు మ్యారేజ్ ముందయిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చుంటే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే షేర్ కూడా చేయండి. Thank you.